కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అధ్యాపకులు నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల బంద్కి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ట్వంటీ వన్ ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. బేసిక్ డిఏహెచ్ హెచ్ఆర్ఏ మూడు శాతం ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ర్యాలీ నిర్వహించారు.
ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నాము, విజ్ఞప్తులు ఇచ్చాము. ప్రజాప్రతినిధులు కూడా అసెంబ్లీ సాక్షిగా మా యొక్క డిమాండ్ ను ప్రస్తావించడం జరిగింది. మనందరికీ తెలుసు, గతం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పెద్దలు మన శ్రీధర్ బాబు గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు యొక్క ప్రస్తావన అసెంబ్లీలో వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు నిర్ద్వందంగా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఏంటంటే, ముందుగా యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరికీ రెగ్యులరైజ్ చేయండి, ఉద్యోగ భద్రత కల్పించండి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ కు వెళ్ళాలి అని చెప్పి గట్టిగా కోరడం జరిగింది. కానీ ఈ రోజు ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క ఉద్యోగ భద్రత కల్పించకుండా ఏకపక్షంగా జీవో నంబర్ ట్వంటీ వన్ ను తీసుకొచ్చి ఇవాళ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరినీ కూడా ఆందోళన గురి చేశారు. ఒకవేళ రిక్రూట్మెంట్ జరిగితే మాకు వర్క్ లోడ్ లేదని చెప్పి రోడ్డు పాలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. మా యొక్క ఫ్యామిలీస్ అన్ని రోడ్డు పాలు పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే జీవో నంబర్ ట్వంటీ వన్ ఉపసంహరించుకోవాలి. దానికంటే ముందు మొత్తం పన్నెండు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరికీ basic D A H R A three percent annual increment తో కూడుకున్న ఉద్యోగ భద్రత కల్పించాలి. ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ పోవాలని చెప్పి మేము గట్టిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ప్రొటెస్ట్ కార్యక్రమం క్రమంలో హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా అన్డెమోక్రటిక్ వేలో చాలా మా కొలీగ్స్ అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఒక్కటే అడగాలనుకుంటున్నాము, మాకు అన్యాయం జరిగేటప్పుడు మేము ఎవరికి వెళ్ళి అడగాలి, ఎవరికి వెళ్ళి ప్రశ్నించాలి, మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మా బాధలు చెప్పుకోవడానికి కౌన్సిల్ వెళ్తే చాలా అన్డెమోక్రటిక్ ఇండీసెంట్ వేలో మా చాలా మంది లేడీ కొలీగ్స్ కి కూడా అరెస్ట్ చేయడం జరిగింది, which is highly condemnable. నేను ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సార్తో ఒకటే విషయం మేము మా అందరి తరఫు నుంచి ఏం కోరుకుంటున్నామంటే, మేము రెగ్యు రిక్రూట్మెంట్ కి అగేన్స్ట్ లేము, మాది రెగ్యులరైజేషన్ చేయండి, మేము కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో మీకు సపోర్ట్ చేస్తాం. దయచేసి ఇలాంటి అన్డెమోక్రటిక్ వేలో అరెస్ట్ చేయడం మాత్రం అస్సలు ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేషనల్ లీడర్ రాహుల్ గాంధీ కూడా ప్రతిసారి కాన్స్టిట్యూషన్ విషయాలు మాట్లాడుతూ ఉంటారు. This is unconstitutional arrest and we are expressing our deepest anguish on this.
పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చిన దానిని ఇప్పటి వరకు నెరవేర్చలేదు అని చెప్పేసి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఆ హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ని మా బాధని వెల్లదించుకుందామని వెళితే మమ్మల్ని అక్రమంగా అరెస్టులు చేసి యూనివర్సిటీ ప్రొఫెసర్లని చూడకుండా అందరినీ అరెస్టు చేసి మమ్మల్ని నిర్బంధించి ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో అప్రజాస్వామిక పద్ధతిని తెరలేపినారు. యూనివర్సిటీ టీచర్లని బంధించి నిర్బంధాలకు గురి చేస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంటది? మీరు ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం ఇక నిర్బంధాలకు తెరలేపుతున్నామని సంకేతాలు ఇస్తున్నారా? ఈ యూనివర్సిటీలలో కొంతమంది వీసీలు సీఎం గారికి తప్పుడు సమాచారం ఇచ్చి యూనివర్సిటీలలో అశాంతిని క్రియేట్ చేసి గవర్నమెంట్ ని బదనాం చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు. దయచేసి సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే యూనివర్సిటీలలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లని మీరిచ్చిన హామీ మేరకు మీరు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము మరొకసారి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము.